మిరపకాయ అలాగే కొత్తిమీర రోటి పచ్చడి అండి.
ఒక పెద్ద కొత్తిమీర కట్టకి ఒక పది పండు మిరపకాయలు అన్నాయి పడతాయండి. పండు మిరపకాయని శుభ్రంగా కడిగేసుకుని ముక్కల కింద కోసుకోవాలి. కొత్తిమీర కొంచెం నీటిలో నానబెట్టుకుంటే మనకి ఇసుకేమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది. కొంచెం కొత్తిమీర అన్నది ముదురు కొత్తిమీర తీసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకుని మిరపకాయలు అలాగే జీలకర్ర వేయించి పక్కన పెట్టుకుని కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా కూడా మొత్తం డ్రై అయిపోవాలి. ఈ లోపల కొత్తిమీర చల్లారి లోపలలోకి రోట్లో మనం ఫస్ట్ పండు మిరపకాయలు అలాగే జీలకర్ర దంచుకోవాలండి. బాగా దంచిన తర్వాత గుప్పెడు చింతపండు వేసి చింతపండు కూడా బాగా దంచిన తర్వాత మనం బెల్లం అన్నది వేసుకోవాలి. బెల్లం కానీ ముందే కానీ వేసారనుకోండి మొత్తం మెత్తగా అయిపోయి మిరపకాయలు చింతపండు అన్నది నలగదు. టేస్ట్కి తగినంత సాల్ట్ అలాగే వెల్లుల్లిపాయ కొత్తిమీర వేసుకుని రోట్లో దంచుకుని తాలింపు పెట్టుకోవడమే. పండు మిరపకాయ అలాగే కొత్తిమీర పచ్చడి చాలా బాగుంటుందండి. రోటి పచ్చడి అచ్చు మనం నిలవ పచ్చడి టేస్ట్లా ఉంటుంది. నిలవ పచ్చడి పట్టాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అదేమీ కాకుండా చాలా సింపుల్గా ఆ టేస్ట్ తోటే ఇలా చేశారంటే కమ్మనైన పండు మిరపకాయ కొత్తిమీర రోటి పచ్చడి రెడీ. కాస్తంత తాలింపు పెట్టుకుంటే మనకి చాలా రోజులు, వారం రోజుల దాకా నిల్వన్నది ఉంటుంది. దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి అన్నిటిలోకి ఈ రోటి పచ్చడిని వేడివేడిగా అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆహా.